దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యం వింటున్న దైవజనులకు మరి దేవుని బిడ్డలకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ పూట మనము ధ్యానించబోయే మాట సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనాన్ని మనం ధ్యానిద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం. పిల్లరా, యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని జ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథంలో 9వ అధ్యాయము 10వ వచనంలో మనకు తెలియచేస్తున్నాడు. ఈ పూట మనం ధ్యానించబోయే మాట ఏంటంటే, దేవుని యందు భయభక్తి కలిగి ఉండుట. దేవుని యందు భయభక్తి కలిగిన వారు ఎలా ఉంటారు, వారిని గుర్తించేది ఎలా, మనం ఒకసారి వాక్యంలో నుంచి ధ్యానించుకుందాం. ఈరోజు ఎవరికి వారము దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉన్నామని మనం చెప్పుకుంటున్నాం. కానీ నిజంగా వాక్యము మనతో మాట్లాడుతుంది. ఆ విషయాన్ని మనం గుర్తించగలిగితే మనం దేవునికి భయపడుతున్నామా లేదా అన్న విషయం మనకి తేట తెల్లన చేయబడుతుంది. ఉదాహరణకు చూడండి, కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మీరు చూసినట్లయితే ఆదికాండం మరి 22వ అధ్యాయం, ఆదికాండం 22వ అధ్యాయం 12వ వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ దేవదూత అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఇదిగో అబ్రామ్, ఆ కుమారుడి మీద నీవు చెయ్యి వేయొద్దు, ఇందును బట్టి నీవు దేవునికి భయపడుతున్నావు అని తెలియచున్నది అని. దేవునికి భయపడుతున్నావు అని తెలుస్తుంది అని. ఎందును బట్టి అబ్రహామును దేవుడు పరీక్షించటానికి 22వ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే అబ్రహామును పరీక్షించటానికి దేవుడు నిశ్చయించినట్లుగా మనకు అర్థమవుతుంది. మరి అబ్రహామును పరీక్షించిన విధానమును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీ ఒక్కగాని ఒక్కడైనా నీవు ప్రేమించిన కుమారుణ్ణి నాకు నేను చూపించు ప్రదేశంలో నీవు బలివ్వాలని దేవుడు కోరుకుంటాడు. ఆ కోరికను బట్టి అబ్రహాం తన కొడుకును తీసుకొని మరి మోరియా కొండ మీదకి వెళ్ళినట్లుగా మూడవ దినం అంత దూరం ప్రయాణం చేసినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ పని వాళ్ళందరిని అక్కడ ఉంచి దూరంగా ఉండగానే మరి కుమారుణ్ణి, కట్టెలను, నిప్పును, మరి ఆయుధమును వెంట పెట్టుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఆ కొండ మీద ఇస్సాకుని బలిస్తున్నట్టుగా.